ఆర్టీసీ బస్సుల్లో మేడారం జాతరకు వెళ్లే వారి కోసం ఆర్టీసీ బస్ ఛార్జీలను నిర్ణయించింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. హన్మకొండ మేడారం పెద్దలకి 250, పిల్లలకు 140. మేడారం కాజీపేట పెద్దలకు 250, పిల్లలకు 140. వరంగల్ మేడారం సేమ్ 250, 140 రూపాయలు. జనగామ మేడారం పెద్దలకు 370, పిల్లలకు 210. హైదరాబాద్ మేడారం పెద్దలకు 550, పిల్లలకు 310. నర్సంపేట మేడారం పెద్దలకు 250, పిల్లలకు 150. కొత్తగూడ మేడారం పెద్దలకు 300, పిల్లలకు 170 రూపాయలు. పరకాల మేడారం పెద్దలకు 250, పిల్లలకు 140. చిట్యాల మేడారం పెద్దలకు 250, పిల్లలకి 140. మహబూబాబాద్ మేడారం పెద్దలకు 350, పిల్లలకు 190. గూడూరు మేడారం పెద్దలకు 280, పిల్లలకు 160. తొర్రూరు మేడారం పెద్దలకు 350, పిల్లలకు 190. వర్ధన్నపేట మేడారం పెద్దలకు 210, పిల్లలకు 120. మల్లంపల్లి మేడారం పెద్దలకు 280, పిల్లలకు 110. ములుగు మేడారం పెద్దలకి 150, పిల్లలకు 90 రూపాయలు. భూపాలపల్లి మేడారం పెద్దలకు 220, పిల్లలకు 130. ములుగు గణపురం మేడారం పెద్దలకు 200, పిల్లలకు 110. జంగాలపల్లి మేడారం పెద్దలకు 150, పిల్లలకు 90. దసరా మేడారం పెద్దలకు 80, పిల్లలకు 50 రూపాయలు. గోవిందరావుపేట మేడారం పెద్దలకు 100, పిల్లలకు 60. తాడ్వాయి మేడారం పెద్దలకు 60, పిల్లలకు 40.